శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక పురాణము పదిహేడవ అధ్యాయము తత్వబోధ. స్థూల సూక్ష్మ స్వరూపాలు, దోషాలు, సుఖదుఖాలు, కర్మబంధం, ముక్తి, జడము, జిత్తు మొదలైనవి ద్వంద్వాలకు సంబంధించినవి. మనం చేసుకున్న పుణ్యపాపాలు సూక్ష్మదేహ రూపంలో ఉంటాయి. అవి నశిస్తే గాని ముక్తి రాదు. మాటల ప్రస్తావన వచ్చింది కాబట్టి ఈ విషయాల గురించి పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పిన విషయాలు చెబుతాను. జీవుడెవడు? నీవే కదా. మరి నేనెవరిని అని అడుగుతావేమిటి? అహం బ్రహ్మం అంటే నేనే బ్రహ్మ అని అర్థం. దీనిలో అనుమానం అవసరం లేదు అన్నాడు. ఆ మాటలు విన్న పురుషుడు, ఓ మహాత్మా, అహం బ్రహ్మం అనే పదానికి అర్థం తెలియటం లేదు, నాకు అర్థమయ్యే విధంగా చెప్పండి అన్నాడు. దానికి ఆ ముని అంగీకరించి వివరించడం మొదలుపెట్టెను. వ్యాఖ్యార్థ జ్ఞానానికి పదార్థ జ్ఞానం కారణం అవుతుంది. నీవు అంతఃకరణానికి దాని వృత్తానికి సాక్షివై చైతన్య స్వరూపుడివై నిత్యుడవై ఆనందరూపుడవై ఉండి కూడా నిన్ను నీవు తెలుసుకోకుండా ఉంటివి. జడరూపమైన ఈ దేహమే నేననే బుద్ధి వదిలిపెట్టి సత్యానంద స్వరూపుడవై పరమాత్మను నేనే అని భావించు. శరీరాలు కుండల వలె అనేక లోపాలలో ఉంటాయి. అందుకే అవి పరమాత్మ కాలేవు. అలాగే ఆశావాదులు మార్పు చెందుతాయి. శరీరం ఆత్మ కాదు. ఆ విధంగానే పంచభూతాత్మకమైన శరీరంలోని ఇంద్రియాలు కూడా నీవు కాదని గ్రహింపుము. మనస్సు, బుద్ధి, ప్రాణవాయువు మొదలగునవి దేహం, ఇంద్రియాలు హాని చేసే లక్షణాలు కలవి. కాబట్టి అవి ఎటువంటి పరిస్థితులలో అవితంత్రంగా పరమాత్మ కాలేవు. పరమాత్మ సన్నిధానం చేత దేహాదులను నేనని భావించు. జనన మరణాదులు సర్వాన్ని సూదంటి రాయి వలె గ్రహిస్తూ ఉంటాడో అతడేనని భావించు. ఏ వస్తువు సన్నిధానం బలం వలన జడమును దేహేంద్రియమున ప్రాణములు ఉన్న జననము లేని ఆత్మ అని తెలుస్తుందో అట్టి పరమాత్మ నేనని గ్రహించుకో. దీపం వేరు, వెలిగే అగ్ని వేరని ఏ విధంగా తోస్తుందో ఆ విధంగా దేహం వేరు, ఈ దేహంలో ప్రకాశిస్తున్న ఆత్మ వేరని గ్రహించి ఆత్మస్వరూపుడైన ఆ పరమాత్మనే ధ్యానించు. జాగత్ స్వనుషుప్యవస్థలయందును పదార్థాలు లయమైనప్పుడును ఎవరు వికారరహితులై సాక్షీభూతుడై చూస్తుంటాడో అతడే నేనని భావించు. ప్రియాప్రియాలు సుఖదుఖాలు ఎవనికి సమానములో అంతకన్నా ఎక్కువ ఇష్టులై సర్వసాక్షి అయి ఎవడు వెలుగుతున్నాడో వాడేనని గ్రహించు.
ఎవరు బోధరూపుడు, సాక్షి లక్షణాలును వాడే త్వపదార్థమైన వాడనబడతాడు. ఇంద్రియాలు, దేహం, మనస్సు, ప్రాణం, అహంకారం వీటికంటే విలక్షణంగా ఉంటాడు. త్వం పదాదుల చేత కూడా షడ్భావ వికారాలు లేనివాడు. త్వంత పదార్థమును నిశ్చయించిన తదుపరి తత్సర్ధాన్ని విచారించాలి. దానికంటే భిన్నం కాని రూపంతోనూ ప్రత్యక్ష శృతి చేతను సంసాదోషం స్థూలం మొదలైన లక్షణాలు లేనిది, తనకంటే మించిన ఆనందం లేనిది, శాశ్వతమైనదియు సత్యజ్ఞాన లక్షణాలు కలదియు అదృశ్యత్వాది లక్షణాలు కలదియు అజ్ఞానాంధకారం లేనిది, నిర్మలమున్ను సర్వపరిపూర్ణమైనదియును అయిన స్వరూపం పరమాత్మ అవుతుంది. సర్వజ్ఞత్వం, సర్వేశ్వరత్వం, సంపూర్ణ శక్తిత్వం వేదాలలో ఎవరికి చెప్పబడుతున్నాయో వానినే ఆచరించు. ఏ వస్తువును గూర్చిన జ్ఞానం వలన సర్వజ్ఞానం కలుగుతుందని వేదాలలో ప్రతిపాదించబడి ఉన్నాయో అది పరబ్రహ్మ అని గ్రహించు. ఆ పరమాత్మ కర్మఫలదాతయును జీవులన్నింటికీ కారణుడని వేదాలు చెబుతున్నాయి. జీవాత్మ పరమాత్మ అనే జ్ఞానం కలవాడే పరమాత్మ అవుతాడు. వాక్యంలో అతడు ఇతడు అనే మాటలు ఏ విధంగా ఉంటాయో అదేవిధంగా వాక్యార్థాన్ని పోల్చుకోవాలి. అది అర్థమయ్యే వరకు సమధమాది గణాలు కలిగి వినడం, తెలుసుకొన ప్రయత్నించడం అవసరం. గురూపదేశం వలన విషయం స్పష్టంగా బోధపడుతుంది. ఆత్మజ్ఞానం పొందడం కొరకు మంచి పనులు నిర్వహించాలి. చెప్పకుండా ఎవరూ ఏ పనిని చేయరు. కాబట్టి గురు శుశ్రూష చేసి ఉపదేశం పొంది యథావిధిగా కర్మ చేస్తూ ఆ కర్మల ఫలితం వలన జన్మలెత్తుతూ యోగ విముక్తుడై మోక్షాన్ని సాధించుకోవలెను. నీ కర్మబంధాలు తొలగిపోయాయి. నీవు ఈ విషయాల గురించి ఆలోచించకు అని చెప్పాడు. అంతా విన్న ఆ పురుషుడు ఎంతో సంతోషంతో కర్మఫలం గురించి తెలుసుకోవాలనే కోరిక వచ్చింది. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యమందలి పదిహేడవ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ.